దానికిని భేదమెంచరు. పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో తెలుసుకొనుటకు జనులకు నేర్పరు. నేను విధించిన విశ్రాంతి దినములను ఆచరింపరు. వారి మధ్య నేను దూషించబడుచున్నాను అని దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నాడు. యెరూషలేమును ఉద్దేశించి యెహెజ్కేలుని ప్రవక్తగా లేవనెత్తుకుని యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ, నరపుత్రుడా, నువ్వు నేను చెప్పిన సంగతులను నువ్వు జాగ్రత్తగా విని నేను నీకు చెప్పిన వాటిని యెరూషలేమును ఉద్దేశించి ఇజ్రాయేలు జనాంగాన్ని ఉద్దేశించి నువ్వు ప్రకటించమని చెప్పి యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. అక్కడ ఎలాగున్నాయి పరిస్థితులు, ఎలాగా ఉన్నాయంటే, అక్కడ ప్రవక్తలు ఎలాగున్నారంటే ప్రవక్తలు కుట్రలు చేస్తూ ఉన్నారు అంటున్నాడు. ప్రవ ప్రవక్త అనేవాడు పైకి సేవకుళ్లాగా ఒక గొప్ప ప్రవక్తలాగా పైకి ఉంటా ఉన్నాడు, కానీ లోపల వాళ్ళు కుట్రపూరితమైన ఆలోచనలతో వాళ్ళు ఉన్నారు అని అంటున్నాడు. అంతేకాకుండా వాళ్ళు ఎలాగున్నారంటే, సింహము వేటని ఏ విధంగా వేటాడి తింటదో ఆ మాదిరిగా చీల్చి వేటాడి చీల్చి ఎలాగైతే దాన్ని తింటదో అలాగే వీళ్ళు కూడా మనుషుల్ని భక్షిస్తూ ఉన్నారు. సింహము వేటని భక్షించినట్లుగా వీళ్ళు మనుషుల్ని భక్షిస్తూ ఉన్నారంటున్నాడు. వారు సొత్తులను ద్రవ్యమును వారు పట్టుకొందురు అంటున్నాడు. వారి యొక్క సొత్తులు, వారు ఆస్తులు సమకూర్చుకోవటం కోసం, వారు డబ్బు సంపాదించుకోవటం కోసం మనుషుల్ని వాళ్ళు ఆ విధంగా వెంటాడుతున్నారు, ఆ విధంగా వాళ్ళు పట్టుకుంటున్నారని చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా దానిలో చాలామంది చాలామందిని వారే విధవరాండ్రగా చేస్తూ ఉన్నారు అని చెప్తూ ఉన్నాడు. ఇంకా దాని యాజకులు నా ధర్మశాస్త్రాన్ని నిరాకరిస్తూ ఉన్నారని చెప్తూ ఉన్నాడు. యాజకులు ధర్మశాస్త్రాన్ని బోధించవలసిన వాళ్ళు వాళ్లే ధర్మశాస్త్రాన్ని నిరాకరిస్తున్నారు, వాళ్లే ధర్మశాస్త్రాన్ని అతిక్రమిస్తున్నారని చెప్తున్నాడు. ప్రతిష్టమ ప్రతిష్ఠించబడిన దానికిని అపవిత్రమైన దానికిని భేదాన్ని వాళ్ళు ఎంచట్లేదు అంటున్నారు. ప్రతిష్ఠితమైన దానిని సాధారణమైన దానికిని వ్యత్యాసాన్ని వాళ్ళు కనపరచట్లేదు అంటున్నాడు. ఏదైనా మనం ఒక వస్తువును కానీ, ఒక స్థలాన్ని కానీ, మనిషిని కానీ దేనినైనా దేవుని కోసం ప్రతిష్ఠించాము అనంటే అది ప్రత్యే ప్రత్యేకించబడింది, అది దేవుని కోసం ప్రతిష్ఠించబడింది. ప్రతిష్ఠించబడింది ప్రత్యేకంగా దేవుని కోసం దాన్ని ఉపయోగించాలే తప్ప దానిని సాధారణమైన వాటి మా మిగిలిన అన్ని వాటితో సమానంగా వాటిని ఎంచకూడదు. అది ఏదైనా కానీ, అది వస్తువే కానీ, అది ఏదైనా కానీ. కానీ వీళ్ళు ప్రతిష్ఠితమైన వాటిని సాధారణమైన వాటికి భేదాన్ని వాళ్ళు ఎంచరు అని, ఎంచట్లేదని మాట్లాడుతున్నాడు ఇక్కడ దేవుడు. ఇంకా అంటా ఉన్నాడు, పవిత్రమైనదేదో అపవిత్రమైనదేదో జనులకు వాళ్ళు నేర్పించట్లేదు. ఏది పవిత్రమైంది, ఏది అపవిత్రమైంది, ఏది న్యాయమైంది, ఏది అన్యాయమైంది, ఏది ధర్మమైంది, ఏది అధర్మమైంది వీళ్ళు సరిగా బోధించవలసిన విధానంలో వాళ్ళకి బోధించట్లేదు, వారికి నేర్పించాల్సిన విధానంలో వారికి నేర్పించట్లేదు అని చెప్పి యెహెజ్కేలుతో మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమనంటా ఉన్నాడంటే, దానిలో అధిపతులు ఎలాగున్నారంటే లాభం సంపాదించుకొనుటకై వాళ్ళు నరహత్య చేస్తూ ఉన్నారు, మనుషుల్ని నరహత్య చేస్తూ ఉన్నారు.
ఇంకా మనుషులను నశింపచేయుటలోనూ వేటను చీల్చు తోడేళ్లలాగా ఉన్నారు అంటున్నాడు. వీళ్ళు దాంట్లో ఉన్న ఆ యెరూషలేములో ఉన్న అధిపతులు, అధికారులు అనే వాళ్ళు ఎలాగున్నారంటే నరహత్యలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు లాభం కోసం, వాళ్ళు లాభార్జన కోసం. ఒక సేవకుడు అనంటే అది దేశాన్ని పాలించే నాయకుడైనా కానీ, పది మంది మీద నియమించబడిన ఒక అధికారి హోదాలో ఉన్నవాడు కానీ, లేదంటే మరి సేవకుడు, దేవుని యొక్క సేవకుడుగా, పరిచారకుడుగా ఉన్న సేవకుడైనా, వీళ్ళు ఎవరైనా సరే వారికి మాదిరిగా ఉండి వారిని ఒక మంచి మార్గంలో నడిపించడానికి, వారికి న్యాయమైన మార్గంలో నడిపించడానికి వీళ్ళు వారి కోసం నిలబెట్టబడిన, దేవుని చేత నియమించబడిన దేవుని దాసులు వాళ్ళు ఎవరైనా సరే. అందుకే మరొక చోట పౌలు భక్తుడు అంటాడు కదా, అధికారులు దేవుని చేత నియమింపబడిన వారు, వారు ఎల్లప్పుడూ ఇదే పని యందు వారు ఆసక్తి కలిగి ఉంటారు గనక వారికి లోబడి ఉండమని చెప్పి పౌలు అక్కడ మాట్లాడతాడు. కానీ వీళ్ళు ఎలా ఉన్నారు అని అంటే, అధిపతులు ఎలాగున్నారంటే వాళ్ళ స్వార్థం కోసం, లాభం కోసం మనుషుల్ని భక్షించే తోడేళ్ల మాదిరిగా ఉన్నారని చెప్పి ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ప్రవక్తలు ఎలాగున్నారంటే వ్యర్థమైన దర్శనాలను వీళ్ళు కంటున్నారు. దేవుడు ఏమీ సెలవివ్వకపోయినా, దేవుడు ఏమీ చెప్పకపోయినా యెహోవా ఇలాగు సెలవిస్తా ఉన్నాడు అని చెప్పి దేవుని మాటగా వీళ్ళు సొంత మాటలను వీళ్ళు చెప్తున్నారు కానీ దేవుని మాటను వీళ్ళు ప్రకటించేవారిగా వీళ్ళు లేరు అని అంటున్నాడు దేవుడు. ఇంకా అంటున్నాడు అని చెప్పుచూ ఒట్టి సోదెగాండ్రైపోయారు వీళ్ళు, సోది చెప్తూ ఉన్నారు అని చెప్తున్నాడు ప్రవక్తలను ఉద్దేశించి. ఇంకా ఏమంటున్నాడంటే జనులు మట్టి గోడకు, జనులు కట్టిన మట్టి గోడకు వీళ్ళు గచ్చు పూతలు పోతున్నారంట. మట్టి గోడ అనంటే వారి యొక్క పని కానీ, వారి యొక్క విశ్వాసం కానీ, వారి యొక్క బ్రతుకులను కానీ మట్టి గోడను పోలిన స్థితిలో వాళ్ళు ఉంటే వీళ్ళు పైకి ఎలా ప్రజెంట్ చేస్తూ ఉన్నారంటే, అబ్బో మంచిగా ఉన్నాయి, గచ్చు గచ్చు గచ్చుపూత పైన మట్టి గోడకి గచ్చుపూత పూస్తే లోపల ఎలా ఉందో ఎవరికి తెలియదు, పైకి ఇది మంచి స్టాండర్డ్గా ఉంది అని అనుకుంటారు. ఆ మాదిరిగా వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే జనుల యొక్క మట్టి గోడకు, వాళ్ళు కట్టిన మట్టి గోడకు వీళ్ళు పైన గచ్చు పూతలు పూస్తూ ఉన్నారు అని చెప్పి దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతున్నాడు. అయితే ఇంకా ఏమంటున్నా అంటే సామాన్య జనులు కూడా ఎలాగున్నారంటే యాజకులు ఉండాల్సి యాజకులు ఉండాల్సిన స్థితిలో యాజకులు లేరు, ప్రవక్తలు ఉండాల్సిన స్థితిలో ప్రవక్తలు లేరు, సేవకులు వారి యొక్క విధుల్ని, వారి యొక్క స్థానాన్ని వాళ్ళు సక్రమంగా వాళ్ళు జరిగించట్లేదు. అలాగే అధిపతులు, అధికారులు కూడా వాళ్ళు వాళ్ళ బాధ్యతను వాళ్ళు సక్రమంగా నిర్వర్తించట్లేదు. అంతేకాకుండా సామాన్య జనులు కూడా ఎలాగున్నారంటే అధికారులు మరి దేవుని యొక్క దాసులు, దైవ నియమాలను బోధించే వాళ్ళు, వాళ్ళు సరిగా ఉంటే, వాళ్ళు సరిగా బోధిస్తే సామాన్య ప్రజలు కూడా వాటిని అనుసరించి నడుచుకుంటారు. కానీ వాళ్ళే సరిగా లేరు. వాళ్ళు సరిగా లేనప్పుడు వీళ్ళు కూడా తమ ఇష్టానుసారంగా వాళ్ళు ఎలాగున్నారంటే బలాత్కారము చేయుచు దొంగిలిస్తూ ఉన్నారు. ఇంకా అన్యాయంగా వారు పరదేశులను బాధిస్తూ ఉన్నారు. దరి దీనులను దరిద్రులను వాళ్ళు హింసిస్తూ ఉన్నారని మాట్లాడుతున్నాడు దేవుడు. ఈ విధంగా దేశం ఈ విధంగా ఉంటే అందులో నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకు బద్దలైన సందుల్లో నిలుచుటకు తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు అని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే దేశం పాడైపోతూ ఉంది, కుటుంబం పాడైపోతూ ఉంది, పట్టణం పాడైపోతూ ఉంది. దానిని గురించి బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నవారు ఎవరైనా, ఒక కుటుంబానికి కుటుంబ యజమానుడు కానీ, కుటుంబాన్ని నడిపిస్తున్న తల్లిదండ్రులు కానీ, దేశంలో ఉన్న నాయకులు కానీ, సంఘంలో ఉన్న సంఘ సేవకులు కానీ, వీళ్ళు ఎవరైనా దానికోసం అది పాడైపోతూ ఉన్నప్పుడు దాన్ని అది పాడైపోతూ ఉంది అనటానికి గుర్తు ఏంటంటే దాని ప్రాకారాలు పగిలిపోతే అది పాడైపోతుంది అనేది గుర్తు అనమాట. ఏదైనా పాడైపోతుంది, ఆ సంఘం కానీ, ఆ సమాజం కానీ, ఆ దేశం కానీ, ఆ పట్టణం కానీ, ఆ కుటుంబం కానీ పాడైపోతూ ఉంది అనని గుర్తులు కనబడినప్పుడు ఆ సందుల్లో నిలబడి ప్రలాపించి దేవుని యొద్ద మొర్ర పెట్టుకొని దాన్ని కట్టడం కోసము దుఃఖపడేవాడు ఎవడైనా ఉన్నాడా, దాన్ని బాగు చేయటం కోసం దానికోసం తపన పడి నా యొద్ద మొర్ర పెట్టేవాడు ఎవడైనా ఉన్నాడా అని దేవుడు జాగ్రత్తగా వెతుకుతున్నాడంట. అయినా నేను ఎంత వెతికినను విచారించినను ఒక్కడు కూడా నాకు కనబడలేదు అని దేవుడు యెహెజ్కేలుతో మాట్లాడుతూ, కాబట్టి నేను నా క్రోధమును నా ఉగ్రతను వారి మీద కుమ్మరింతును, వారి యొక్క ప్రవర్తన ఫలాన్ని వాళ్ళు అనుభవించేలాగా చేస్తాను అని చెప్పి నీ వెళ్ళి వారికి ప్రకటన చెయ్యి యెహెజ్కేలు అని చెప్పి యెహెజ్కేలును ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. ప్రియులారా, దేవుడు ఏదైనా మన జీవితాల్లో, అందుకే ఆమోసులు అంటాడు, ప్రవక్తలైన తన దాసులకు తెలియజేయకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చేయడు అని అంటున్నాడు. ఆయన ఏది చేసినా తన దాసులకు తెలియజేయకుండా, తన దాసులకు చెప్పకుండా చేయడు అని చెప్పి ఆయన ఉద్దేశం. అయితే ఎన్ని ఉపద్రవాలు జరుగుతున్నా, ఎన్ని నాశనాలు సంభవిస్తున్నా, ఎన్ని విపత్కర పరిస్థితుల గుండా వెళుతూ ఉన్నా, ఎన్ని భయంకరమైన దారుణాలు జరుగుతూ ఉన్నా, ఎవ్వరికీ దాన్ని గురించి ఆలోచించి తన ప్రవర్తన దిద్దుకుందాం, మనం ఏ స్థితిలో ఉన్నామో, మనం ఎలాంటి ఆలోచనలో ఉన్నామో దిద్దుకుందాము, సరి చేసుకుందాం, దేవుని యొద్ద మొర్ర పెట్టుకుందాం, సరి అయిన మార్గంలో నడుద్దామని ఎవ్వరికీ లేదు. అందుకే నా కోపాన్ని నేను కుమ్మరిస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు.